నారా చంద్రబాబు నాయుడు గారు. సో కుప్పం పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిది మొట్టమొదటిసారిగా చంద్రగిరి నుంచి అసెంబ్లీకి ఇరవై ఎనిమిది ఏళ్లకే ఎమ్మెల్యే, ముప్పై ఏళ్లకే మంత్రి పదవి. పంతొమ్మిది వందల తొంభై ఐదులో తొలిసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు, పద్నాలుగు ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా పనిచేసిన అనుభవం, నాలుగోసారి సీఎంగా ప్రమాణ స్వీకారం, జాతీయ రాజకీయాల్లో కీలక పాత్ర. So power star Pawan Kalyan అంటే పవన్ కళ్యాణ్ గారు అంటారు. రెండు వేల పద్నాలుగు మార్చిలో జనసేన అనే పార్టీ స్థాపన, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నూట నలభై నియోజకవర్గాల్లో పోటీ చేసి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పవన్ తొలిసారిగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. రెండు వేల ఇరవై నాలుగులో పిఠాపురం నుంచి డెబ్బై వేల ఓట్ల మెజార్టీ, రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై ఒక్క అసెంబ్లీ, రెండు పార్లమెంట్ స్థానాలు పోటీ చేసిన జనసేన. సో నాదెండ్ల మనోహర్, జనసేన తెనాలి, మాజీ సీఎం నాదెండ్ల భాస్కర్రావు కుమారుడు, ఉమ్మడి ఏపీ అసెంబ్లీకి చివరి స్పీకర్. రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ ఎమ్మెల్యేగా, రెండు వేల పద్దెనిమిదిలో జనసేనలో చేరిన నాదెండ్ల ప్రస్తుతం Janasena home chairman. Nara Lokesh, T D P Mangalagiri, Stanford university నుంచి ఎంబీఏ పట్టా, టీడీపీ యువజన విభాగానికి నాయకత్వం వహించారు. రెండు వేల పదహారులో IT, గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా పనిచేసిన అనుభవం. రెండు వేల పంతొమ్మిదిలో మంగళగిరి నుంచి పోటీ చేసి ఓటమి. రెండు వేల ఇరవై నాలుగులో మంగళగిరి నుంచి తొలిసారి ఎమ్మెల్యేగా గెలుపు, తొంభై ఒక్క వేల ఓట్ల మెజార్టీతో గెలుపు. Kinjarapu Atcham Naidu, T D P Tekkali, A P T D P అధ్యక్షుడిగా బాధ్యతలు, మూడు సార్లు ఎమ్మెల్యేగా విజయం సాధించిన అచ్చెన్నాయుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య రవాణా, కార్మిక, ఉపాధి శాఖ మంత్రిగా బాధ్యతలు. వైసీపీ పాలనలో తొంభై రోజుల పాటు జైల్లో ఉన్న అచ్చెన్నాయుడు వైసీపీ ప్రభుత్వంపై అలుపెరగని పోరాటం చేసిన అచ్చెన్నాయుడు గారు. పొంగూరు నారాయణ, టీడీపీ నెల్లూరు సిటీ, రెండు వేల పద్నాలుగులో మున్సిపల్ పట్టణాభివృద్ధి శాఖ, రెండు వేల పద్నాలుగు ఇరవై మధ్య కాలంలో ఎమ్మెల్సీగా పనిచేసిన అనుభవం. రెండు వేల పంతొమ్మిదిలో నెల్లూరు సిటీ నుంచి పోటీ చేసి ఓడినారు. రెండు వేల ఇరవై నాలుగులో నెల్లూరు సిటీ నుంచి పోటీ చేసి తొలిసారిగా ఎమ్మెల్యేగా గెలుపు. వైసీపీ అభ్యర్థి అహ్మద్పై డెబ్బై మూడు వేల ఓట్ల మెజార్టీతో రెండు వేల ఇరవై నాలుగులో గెలుపు.
Kollu Ravindra T D P Machilipatnam. మామ నడికుదిటి నరసింహారావు ప్రాబల్యం రాజకీయాల్లో ఎంట్రీ. రెండు వేల ఏడులో కృష్ణా జిల్లా తెలుగు యువత అధ్యక్షుడిగా పనిచేసిన అనుభవం. రెండు వేల తొమ్మిదిలో టీడీపీ తరపున పోటీ చేసి ఓటమి. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది వరకు మంత్రిగా పనిచేసిన యాభై నాలుగు పాటు జైల్లో ఉంచిన జగన్ సర్కార్. Vangalapudi Anitha T D P Pakayaraopeta. So fire brand. రెండు వేల పద్నాలుగులో తొలిసారి పాకాయ పాయకరావుపేట నుంచి విజయం. రెండు వేల పంతొమ్మిదిలో కొవ్వూరు నుంచి పోటీ చేసి ఓటమి. మరలా తిరిగి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పాయకరావుపేట నుంచి ఎమ్మెల్యేగా గెలుపు. టీడీపీ తెలుగు మహిళా అధ్యక్షురాలిగా పనిచేస్తున్న అనిత గారు. సత్యకుమార్ బీజేపీ ధర్మవరం. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తొలిసారి పోటీ గెలుపు. బీజేపీలో కీలక పదవులు నిర్వహించిన సత్యకుమార్. బీజేపీ జాతీయ కార్యదర్శిగా పనిచేసిన సత్యకుమార్. ఢిల్లీ స్థాయిలో కీలకంగా వ్యవహరించిన సత్యకుమార్ పోటీ చేసిన మొదటి సంవత్సరంలోనే బీజేపీ తరపున విజయం. నిమ్మల రామానాయుడు టీడీపీ పాలకొల్లు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో తొలిసారి పోటీ గెలుపు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రెండోసారి పోటీ గెలుపు. రెండు వేల ఇరవై నాలుగులో వరుసగా మూడోసారి హ్యాట్రిక్ గెలుపు. లోకల్గా క్యాడర్లో మంచి గుర్తింపు Nimmala Ramanaidu T D P Palakollu. N D Farooq T D P Nandyal. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో తొలిసారి టీడీపీ ఎమ్మెల్యేగా విజయం. ఎన్టీఆర్ క్యాబినెట్లో sugar industry, Waqf board ministry. రెండు వేల పదిహేడులో టీడీపీ తరపున ఎమ్మెల్సీగా ఎన్నిక. శాసనసభ మండలి చైర్మన్గా పనిచేసిన ఫరూక్ రెండు వేల పద్దెనిమిదిలో వైద్య విద్య మైనారిటీ శాఖ అనుభవం. రెండు వేల ఇరవై నాలుగులో గెలుపు. ఆనం రామ్ నారాయణ రెడ్డి టీడీపీ ఆత్మకూరు. ఉమ్మడి ఏపీలో మంత్రి. పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎనభై ఐదులో టీడీపీ ఎమ్మెల్యేగా ఎన్నిక. తర్వాత కాంగ్రెస్లో చేరి మూడుసార్లు ఎమ్మెల్యే. రెండు వేల పద్దెనిమిదిలో వైసీపీలో చేరి వెంకటగిరి ఎమ్మెల్యేగా గెలుపు. రెండు వేల ఇరవై మూడులో మళ్ళీ టీడీపీలో చేరిన ఆనం రామ్ నారాయణ రెడ్డి రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీలో చేరి ఘన విజయం.
పాయాపూల కేశవ్ టీడీపీ ఉరవకొండ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో తొలిసారి ఎమ్మెల్యేగా ఎన్నిక. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఎన్నికల్లో ఓడిన పాయవుల రెండు వేల నాలుగు తొమ్మిదిలో వరుసగా అసెంబ్లీకి ఎన్నిక. రెండు వేల పంతొమ్మిదిలో నాలుగోసారి ఎమ్మెల్యేగా గెలిచి పిఎస్సి చైర్మన్గా బాధ్యతలు. అనగాని సత్యప్రసాద్ టీడీపీ రేపల్లె రెండు వేల తొమ్మిదిలో టీడీపీ తరపున పోటీ చేసి ఓటమి. రెండు వేల పద్నాలుగు, పంతొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగులలో వరుసగా ఎమ్మెల్యేగా ఎన్నిక. హ్యాట్రిక్. రేపల్లె ఎమ్మెల్యేగా ముప్పై వేల ఓట్ల మెజార్టీతో గెలుపు. కొలుసు పార్థసారథి టీడీపీ నూజివీడు మూడు సార్లు కాంగ్రెస్ ఎమ్మెల్యే. రెండు వేల నాలుగు ఎన్నికల్లో మొదటిసారి గెలుపు. వైఎస్ హయాంలో మంత్రి. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో టీడీపీలో చేరిక. ఎన్నికల్లో ఘన విజయం రెండు వేల ఇరవై నాలుగులో. డోలా బాల విజయ వీరాంజనేయులు టీడీపీ కొండపి రెండు వేల పద్నాలుగు, పంతొమ్మిది, ఇరవై నాలుగులో హ్యాట్రిక్ విజయం. నియోజకవర్గంలో మంచి పేరున్న నేతగా గుర్తింపు. మాజీ మంత్రి ఆదిమూలపు సురేష్పై ఇరవై నాలుగు వేల ఓట్ల తేడాతో గెలుపు. గొట్టిపాటి రవికుమార్ టీడీపీ అద్దంకి రెండు వేల నాలుగులో మార్టూరు నుంచి తొలి విజయం. రెండు వేల తొమ్మిది, పద్నాలుగు, పంతొమ్మిది, ఇరవై నాలుగు వరుస విజయాలతో అద్దంకి నుంచి ఎమ్మెల్యేగా గెలుపొంది వరుసగా ఐదోసార్లు ఎమ్మెల్యేగా గెలుపొందిన గొట్టిపాటి రవికుమార్. కందుల దుర్గేష్ జనసేన నిడదవోలు మొదట కాంగ్రెస్లో ఉన్న దుర్గేష్ రెండు వేల ఏడు పదమూడులో ఎమ్మెల్సీ. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత జనసేనలో చేరిక. పవన్కు అత్యంత సన్నిహితుడుగా పేరు. జనసేన నుంచి మొదటిసారి ఎమ్మెల్యేగా ఎన్నిక రెండు వేల ఇరవై నాలుగులో. గుమ్మడి సంధ్యారాణి టీడీపీ సాలూరు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కాంగ్రెస్ తరపున పోటీ చేసి ఓటమి. రెండు వేల పదిహేను నుంచి ఇరవై ఒక్క మధ్య ఎమ్మెల్సీగా పనిచేసిన సంధ్యారాణి టీడీపీ పొలిటికల్ బ్యూరో సభ్యురాలిగా పనిచేసిన సంధ్యారాణి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టీడీపీ తరపున పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలుపొందింది. బీసీ జనార్దన్ రెడ్డి టీడీపీ బనగానపల్లి రెండు వేల పద్నాలుగులో టీడీపీ నుంచి ఎమ్మెల్యేగా గెలుపు. పంతొమ్మిదిలో రెండవసారి పోటీ చేసి ఓటమి. రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికల్లో ఇరవై ఐదు వేల ఐదు వందల యాభై ఆరు ఓట్ల మెజార్టీతో గెలుపు. నియోజకవర్గంలో ప్రజల సొంత నిధులతో పెన్షన్ల పంపిణీ, భారీ ఎత్తున మినరల్ వాటర్ ప్లాంట్ ఏర్పాటు, అన్నదానం, సేవా కార్యక్రమం నిర్వహించడం ప్రజల్లో మంచి గుర్తింపు.
టీజీ భరత్ టీడీపీ కర్నూలు. మాజీ మంత్రి టీజీ వెంకటేష్ కుమారుడు. యూకేలో ఎంబీఏ విద్యాభ్యాసం. ఔత్సాహిక పారిశ్రామికవేత్త. టీజీబీ యూత్ ద్వారా సామాజిక సేవ. మొదటిసారి ఎమ్మెల్యేగా ఎన్నిక. శ్రీమతి ఎస్ సవిత టీడీపీ పెనుకొండ. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మొదటిసారి పోటీ, గెలుపు. వైసీపీ అభ్యర్థి మాజీ మంత్రి ఉషశ్రీ చరణ్పై విజయం. బ్యాచిలర్ ఆఫ్ ఆర్ట్స్ పూర్తి చేసిన సవిత గారు మొదటిసారి ఎలక్షన్ల పోటీ అండ్ గెలుపు. వాసంశెట్టి సుభాష్ టీడీపీ రామచంద్రపురం. గతంలో అమలాపురం మున్సిపల్ కౌన్సిలర్, అమలాపురం మున్సిపల్ చైర్మన్గా పోటీ చేసి ఓటమి. కోనసీమ రైతు పరిరక్షణ సమితి సెక్రటరీ. మొదటిసారి ఎమ్మెల్యేగా ఎన్నికైన సుభాష్. కొండపల్లి శ్రీనివాస్ టీడీపీ గజపతి నగరం. ఇంటర్నేషనల్ సాఫ్ట్వేర్ నిపుణుడు, వ్యాపారవేత్తగా రాణిస్తున్న శ్రీనివాస్. తాత పైడి తల్లి నాయుడు మూడుసార్లు ఎంపీ, తండ్రి కొండలరావు మండలం పరిషత్ అధ్యక్షులు. మొదటిసారిగా ఎన్నికైన శ్రీనివాస్. మండిపల్లి రామ్ ప్రసాద్ రెడ్డి టీడీపీ రాయచోటి. రెండు వేల పద్నాలుగులో జై సమైక్యాంధ్రలో చేరిక. రాయచోటి నుంచి పోటీ చేసి ఓటమి. అనంతరం వైసీపీలో చేరిన మాడిపల్లి తర్వాత టీడీపీలో చేరి మాడిపల్లి రెండు వేల ఇరవై నాలుగులో రాయచోటి నుంచి గెలుపు.